ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం ఈరోజు విభూతి యోగం పదో అధ్యాయంలో పద్నాలుగు పదిహేను శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. పద్నాలుగో శ్లోకం. సర్వమేతద్రుతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః. మనకింకా అర్జునుడు మాట్లాడుతున్నారు ఇప్పుడు. పరమాత్మ తన విభూతి గురించి అంతా చెప్పిన తర్వాత ఆనంద పారవస్యంలో అర్జునుడు స్వామికి ముందు శ్లోకంలో స్తోత్రం చేశారు. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అజం విభుం అని స్తోత్రం చేస్తారు. ఆ స్తోత్రంలో ఉండే పదాలన్నీ కూడా ఆ ఉండే భావాన్ని ఎంతోమంది ఋషులు నాకు చెప్పారయ్యా నీ గురించి ఓ స్వామి. ఇప్పుడు ఆ పాట చెప్పినప్పుడు విన్న విన్నదానికన్నా ఇప్పుడు నువ్వు స్వయంగా చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది అనే విషయాన్ని చెప్పారు అర్జునుడు. చెప్పి ఇంకా కొనసాగిస్తున్నాడు. అర్జు అర్జునుడు మాట్లాడుతున్నాడు ఇంకా కృష్ణ పరమాత్మతో ఏమని? సర్వం ఏతత్ యత్ మాం వదసి కేశవ, ఓ కేశవ, నువ్వు ఏదైతే మాకు నాకు చెప్తున్నావో ఇప్పుడు దాకా చెప్పావు కదా విభూతి యోగం దాకా నాకు ఎన్ని చాప్టర్స్ లో మరియు విభూతి యోగం ద్వారా నీ విభూతి గురించి చెప్తున్నావే, ఈ విషయం అంతా కూడా వదసి నువ్వు చెప్పింది ఏదైతే ఉందో అది సర్వం అదంతా కూడా ఏ తత్ రుతం రుతం మన్యే నేను సత్యము అని భావిస్తున్నాను, నేను నమ్ముతున్నాను స్వామి, నువ్వు చెప్పిందంతా సత్యం వాస్తవం, అందులో ఎటువంటి సందేహం లేదు, నువ్వు చెప్పిందంతా కరెక్ట్, చాలా నాకు చక్కగా ఉపదేశం చేశారు. ఉపదేశం అంతా కూడా మీరు ఇప్పటిదాకా చెప్పిన ప్రతి విషయం కూడా వాస్తవంలో నిజమైందే, అందులో ఏమీ దోషము లేదు అని నేను నమ్ముతున్నాను కూడా, నాకు విశ్వాసం ఉంది. ఎందువల్ల గొప్ప శిష్యుడు, శరణాగతి పొందినవాడు, గురువు చెప్తుంటే ఎట్లా వినాలా ఎలా మాట్లాడాలని దానికి ఉదాహరణ అర్జునుడు. ఒక విధంగా అయితే ఎంత బాగా భక్తి శ్రద్ధతో చెప్తున్నాడు. స్వామి మీరు చెప్పిందంతా నాకు అర్థమైంది, అర్థమైందని కాదు చెప్పడం కాదు, మీరు చెప్పిందంతా సత్యం, ఇందులో ఎటువంటిది సందేహానికి నాకు తావులేదు. శిష్యుడు గారు చెప్తున్నాడు నాకే సందేహం లేదు మీరు చెప్పిన దాంట్లో. నహితే భగవన్ వ్యక్తిం, కాబట్టి ఈ విధంగా మీరు చెప్పారు. భగవన్ భగవంతుడా ఓ స్వామి, మీరు చెప్పిందంతా కూడా వ్యక్తీకరించారు, మొత్తం ఈ సత్యాన్నంతా కూడా హి మొత్తం చెప్పేశారు మాకు. చెప్తే కానీ మీరు చెప్పినట్టుగానే మీరు ఇంతకుముందు చెప్పారు కదా ఏమని, నా నా గురించి దేవతలకు గాని మహర్షులకు గాని తెలియదని చెప్పారే, ఇది సత్యం. విదుర్ దేవ న దానవాహ, ఆ దేవతలు ఆ ఋషులకు తెలియదు. ఇక రాక్షస దానవాహ రాక్షసులకి ఏం తెలుస్తుంది? ఇంకా గొప్ప గొప్ప ఋషులకు తెలియడంలా, దేవతలకు తెలియడంలా మీ గురించి, ఇక రాక్షసులకు అసలు తెలిసే ఛాన్సే లేదు. కాబట్టి మీ గురించి మీరు ఇప్పటిదాకా చెప్పిందంతా విపులంగా మాకు వివరించారు కదా, నాకు నాకు వివరించిందంతా కూడా క్షుణ్ణంగా అదంతా నేను సత్యమని నమ్ముతున్నాను, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కానీ ఈ విషయాన్ని మీరు చెప్పినట్టే దేవతలకు అర్థం కాదు, రాక్షసులకు అస్సలు తెలియదు, ఇందులో సందేహం లేదు. అది సత్యమే మీరు చెప్పిన మాట. అటు ఋషులకి, మానవులకి, దేవతలకి ఎవరికి అర్థం కాదు నా తత్వం అని చెప్పావే, ఇది సత్యం. మా మనిషి మా దేవతలకే సాధ్యం కాదు, ఇంక దానవులకేం సాధ్యం అవుతుంది? వాళ్ళకి అస్సలు తెలియదు. నా విధువు వాళ్ళకు కూడా తెలియదు నీ గురించి. నువ్వు చెప్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది ఇప్పటిదాకా విన్నదాన్ని బట్టి. అలాంటి ఈ ఆశ్చర్యకరమైన నీ తత్వము ఆ దేవతలకే అర్థం కాదు, ఈ దానవులకు అస్సలు అర్థం కాదు. కానీ ఇప్పుడు దాకా చెప్పిందంతా మాత్రం నాకు బాగా అర్థమైంది, అవగతమైంది. ఏం అర్థమైంది? ఇది సత్యము, ఇది సత్యము, ఇది సత్యము అనే విషయం మాత్రం నాకు అర్థమైంది ఇప్పటిదాకా మీరు చెప్పినంతా కూడా. ఆ నమ్మకం మాత్రం నాకుంది అని చెప్తున్నారు అర్జునుడు కృష్ణ పరమాత్మతో. అంటే ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా అర్జునుడు అంటే అంత భక్తి ఉంది కృష్ణ పరమాత్మ మీద. ఆయన చెప్పే ప్రతి విషయాన్ని పుణికి పుచ్చుకొని చూడండి, మనకు ఆ స్తోత్రం తెలిసిపోయింది. మొట్టమొదటి చెప్పిన ఆ స్తోత్రంలోనే ఆయన ఆయన నోటి గుండా ఏ పదాలు వచ్చాయి ఆ పదాలు నట్టే మెమరీలో పెట్టుకున్నాడు. పెట్టుకొని దాన్ని మళ్ళీ రిపీట్ చేసి చెప్పాడు. ఇవంతా సత్యమని నమ్ముతున్నాను. ఒక శిష్యుడికి ఎలా ఉంటుంది అంటే ఎంత భక్తిగా ఉన్నాడో కృష్ణ పరమాత్మ మీద అని తెలుస్తోంది. భక్తి ఉన్నవాడికే భగవంతుడు తత్వం ఆయన చెప్పేది అర్థం అవుతుంది, అందరికీ అర్థం కాదు. ఆయన మీద ముందు ఎవరు చెప్తున్నారో గురువుగా ఎవరిని ఎంచుకున్నాడు, ఆయన ముందు చెప్పాడు శరణాగతి చేస్తున్నాను నువ్వే నా గురువు అని చెప్పాడు కదా అర్జునుడు. ఒక గురువుని తీసుకున్న తర్వాత గురువు మీద నా గురి ఉండాలి, అది ముఖ్యమైన లక్షణం శిష్యుడికి. అది ఉంది అర్జునుడికి అని చెప్తున్నాడు. నాకు గురి కుదిరింది, నువ్వు చెప్పేదంతా సత్యమని నాకు తెలుస్తోంది, నేను నమ్ముతున్నాను స్వామి. మీరు చెప్పినట్టే ఆ రాక్షసులకు గాని ఆ దేవతలకు గాని ఇది అర్థమయ్యే తత్వం కాదయ్యా నీది, నీ సత్యాన్ని వాడు తెలుసుకోలేదయ్యా అనే విషయాన్ని ఆయన చెప్పిన దాన్ని మళ్ళీ రిపీట్ చేశాడు. ఎందుకు రిపీట్ చేశాడు అంటే ఇంత శ్రద్ధగా వింటున్నాడు అర్జునుడు. ఆయన చెప్పిన ప్రతి మాటనే అండర్లైన్ చేసుకొని బ్రెయిన్ లో రికార్డ్ చేసుకుంటున్నాడు. అంత భక్తి శ్రద్ధ ఉంది ఆ శిష్యుడికి, అందుకని చెప్తున్నాడు, తిరిగి చెప్తున్నాడు. ఇప్పుడు మనం కూడా గమనించినట్టయితే కృష్ణ పరమాత్మ యొక్క జీవితాన్ని మనం గమనించినట్టయితే బ్రహ్మదేవుడు దేవతే కదా, మరి ఆయనలోంచి వచ్చిన వాడే కదా. మరి ఆయనకు తెలియదా కృష్ణ పరమాత్మ జన్మ ఆయన్ని పోయే ప్రార్థిస్తేనే విష్ణుమూర్తి నేను కృష్ణుడిగా అవతరిస్తున్నానని చెప్పాడు. కానీ అట్లాంటి వాడు కూడా మాయలో పడిపోయాడు.
భూమి మీద ఈయన చేసే కార్యక్రమాలు చూసి ఆయనే వచ్చి ఏం చేశాడు, బ్రహ్మదేవుడు అంతటి వాడు వచ్చి ఆయన ఆయనతో పాటి ఏది కృష్ణుడితో కృష్ణుడి చుట్టూ ఉన్న పిల్లల దగ్గర నుంచి, ఆవుల దగ్గర నుంచి, ఆవు దూడల దగ్గర నుంచి, వాళ్ళు వేసుకున్న ఆభరణాలతో సహా మొత్తం అందరిని తీసుకుని గుహలో పెట్టేశాడు. ఏ వయసులో వాళ్ళని తీసుకెళ్ళాడో ఆ వయసు నుంచి అందరిని తీసుకెళ్ళిపోయాడు. కానీ కృష్ణ పరమాత్మ చూశాడు, తన చుట్టూ ఎవ్వరు లేరు. అప్పుడు అర్థమైపోయింది బ్రహ్మదేవుడి యొక్క పని అర్థం అర్థమైపోయింది ఆయనకి. అప్పుడు ఏం చేశాడు ఆయన, వెంటనే అన్ని రూపాల్లో ఆయనే మారిపోయాడు. ఆవులుగా, దూడలుగా, వాళ్ళ నగలుగా, వాళ్ళ ఆ పిల్లల వయ ఎవరు ఏ వయసులో ఉన్నారో ఆ వయసు రూపాన్ని ఆయన పొందేశాడు. అన్ని రూపాలు పొందేశాడు మొత్తం. అలా ఒక సంవత్సరం అయిన తర్వాత చూశాడు బ్రహ్మదేవుడు, ఎక్కడా ఆ గందరగోళం లేదు. కాబట్టి ఆ బ్రహ్మదేవుడు ఏ విధంగా తీసుకెళ్ళాడో అదే రకంగా అదే వయసుతో అందరి పిల్లలు అట్లే ఉన్నారు. ఏ ఆ సంవత్సరం తర్వాత ఎంత వయసు పెరగాలో అంత వయసు పెరిగారు ప్రతి ఒక్కళ్ళు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర అంతా హాయిగా ఉన్నారు సంవత్సరం రోజులు. ఈయన వచ్చి చూశాడు, బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు. ఇదేంటిది భూలోకంలో అందరిని తీసి దాచిపెట్టే కదా, వీళ్ళంతా మళ్ళీ ఎట్లున్నారని ఆశ్చర్యపోయాడు. మళ్ళీ పోయి గుహలో చూస్తే గుహలో అందరూ అట్టే కూర్చోన్నారు. అక్కడ ఏ రూపంతో ఉన్నారు, అందరు బయట అదే రూపంతో ఉన్నారు. అప్పుడు అర్థమైపోయింది ఈయన విశ్వవ్యాపకమైన వ్యాపించిన వాడు తెలుసుకొని వచ్చి పాదాలు ఆశ్రయిస్తాడు. కానీ ఆ కథ మనలాంటి వాళ్ళ కోసం, ఎందుకంటే కృష్ణ పరమాత్మ అంతటా వ్యాపించిన తత్వం కలవాడని చెప్పడానికి కోసంగా బ్రహ్మదేవుడు ఆ విధంగా ప్రవర్తించాడు. అంతేగాని ఆయన అజ్ఞానం ఉండదు, కానీ మొదటిలో మాత్రం మోహంలో పడడానికి అవకాశం ఉంది. అలాగే ఇంద్రుడు కూడా, ఇంద్రుడు అంటే వాడు ఆ ఇంద్రుడు మాత్రం అహంకారం వచ్చింది, నా వల్లే కదా నేను అందరికీ వర్షం కురిపిస్తాను, పంటలు పండుతున్నాయి నా వల్లే అని చెప్పి కొంచెం అహంకారం వచ్చింది. ఆయన బుద్ధి చెప్పడానికి కోసంగా ఆయన గోవర్ధన పర్వతం మీకు పూజ చేయమని చెప్పాడు, ఇంద్రుడికి పూజ చేయకుండా కృష్ణ పరమాత్మ. వాళ్ళందరూ రేపల్లెలో వాళ్ళంతా ఒప్పుకున్నారు, పోయి గో గోవర్ధన కింద పూజ చేస్తున్నారు. అప్పుడు ఇంద్రుడు చూశాడు, నన్ను కాకుండా వీళ్ళు వేరే వాళ్ళని పూజిస్తున్నారు ఏందని చెప్పి కొండను పూజిస్తారని చెప్పి విపరీతంగా వర్షం కురిపించాడు. పై గోవర్ధన పర్వతం ఎత్తేసి ఆయన చిటికిన వెళ్తే ఎత్తాడు, పైన ఎత్తి చూపించాడు, అందరికీ ఆశ్రయం కల్పించాడు. వారం రోజులు కూడా ఆపకుండా వర్షం కురిపించాడు. ఆ వారం రోజులు వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాటు చేశాడు. ఆయన వాళ్ళతో మాట్లాడుతున్నాడు, అన్ని చేస్తున్నాడు, చేత్తో మళ్ళీ వేలతో పట్టుకొని మోస్తున్నాడు కొండని. వారం రోజులతో ఉండే ఆయన దగ్గర ఉండే ఆ మేఘాల్లో ఉండే నీరంతా అయిపోయింది అప్పుడు ఇంద్రుడికి. అప్పుడు వచ్చి కిందికి వచ్చి క్షమించమని అడుగుతారు, అహంకారం తగ్గించుకొని మాట్లాడతారు.
ఆయన అహంకారం పోవడం కోసమే కృష్ణ పరమాత్మ ఆ విధంగా చేయాల్సి వచ్చింది, గోవర్ధన పర్వతం పూజ చేయించాల్సి వచ్చింది. కాబట్టి ఇట్లా దేవ దేవతలు కూడా ఆయన తత్వాన్ని అర్థం చేసుకోలేరు. ఇక దానవుల సంగతి చెప్పక్కర్లేదు. మాన దానవులకు అసలు ఆ ప్రయత్నమే ఉండదు. వాళ్ళకి ఎంతసేపటికి మహాబలం ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది, సర్వశక్తులు ఉంటాయి. కానీ అది పరమాత్మ వైపు తిప్పరు. తిప్పినా వాళ్ళ స్వార్థం కోసమే వరాలు అడుగుతారు. ఇంకా వరం అయిపోగానే వెంటనే విజృంభించేస్తారు, వాళ్ళ రాష్ట్రతత్వాన్ని ప్రకటించేస్తారు. అది వాళ్ళకి సహజమైంది. ఇంకా వాళ్ళ తత్వం దాకా ఎందుకు పోతారు, పోరు కదా. అలాంటి వాళ్ళు ఆ యొక్క దానవులంతా. మనం రావణాసురుని చూసాం, కంసుడు, వాళ్ళంతా అట్లాంటి వాళ్ళే కదా. అలా వాళ్ళకి తెలిసి కూడా పరమాత్మగా ఆయన దేవుళ్ళని చూపిస్తూనే ఉన్నాడు. కంసుడు పంపించిన వాళ్ళని సంహరించాడు, చూస్తూనే ఉన్నాడు. కానీ ఆ మొద్దుతనంలోనే ఉండిపోయాడు, ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేకపోయాడు. అలా రాక్షసులైన వాళ్ళు కూడా తెలుసుకోలేకపోయారు. మురాసురుడుని రాక్షసుడు, వాడికి వాడు ఒక తపస్సు చేసి ఒక వరం పొందుతాడు. ఏమంటే వాడి చేత ఎవరిని తాకుతాడో వాళ్ళు మరణిస్తారు. ఆ విధంగా వరం పొందుతాడు వాడు. ఇంకా దాంతో విజృంభించి అందరి దగ్గరికి పోతాడు, నాతో యుద్ధం చేయండి, నాతో యుద్ధం అందరూ తెలిసిపోయింది వాడి వరం ఏందో, ఎందుకు యుద్ధం చేస్తారో వాడితో ఎవరు యుద్ధం చేయరు. ఆఖరకు ఏం చేస్తాడంటే వశిష్ఠ మహర్షి తపస్సు యజ్ఞం చేయిస్తూ ఉంటే రఘు మహారాజు వెళ్ళిపోతాడు. పోయి నాతో యుద్ధం చేయని కూర్చుంటాడు. అప్పుడు వశిష్ఠుడు తెలుసు అతడి యొక్క వర ప్రభావం. వెంటనే ఆ రఘు మహారాజు నాపై ఉండి నేను మాట్లాడతా అని చెప్పి, అందరికీ మరణాన్ని ప్రసాదించేవాడు యమధర్మరాజు, నువ్వు పోయి ఆయనతో యుద్ధం చేయవయ్యా, మా మాతో ఎందుకు యుద్ధం చేస్తావు, మరణాన్ని ఇచ్చేవాడిని పోయి జయిస్తే గొప్ప కానీ మమ్మల్ని జయిస్తే ఏముంది అని చెప్తాడు. అవునా అని చెప్పి వెంటనే అక్కడికి పోతాడు, యమధర్మరాజు వెళ్ళిపోతాడు. యమధర్మరాజు తెలిసిపోతుంది ఇతను వస్తున్నాడు అని చెప్పి చక్కగా విష్ణుమూర్తి చెప్పి ప్రార్థిస్తాడు. మహాన్ బావ ఈయన వస్తున్నాడు ఎట్ చేయమంటావు అంటే నీకెందుకు నేను ఉన్నాను నువ్వు పదా అంటాడు. అప్పుడు యమధర్మరాజుకు వచ్చేసరికి నేరుగా యుద్ధానికి వచ్చేస్తాడు ఆ మురాసురుడు. రాగానే యమధర్మరాజు అంటాడు, అదేంది మీతో యుద్ధం చేయడానికి నాకెక్కడ శక్తి సరిపోతుంది, నా శక్తి సామర్థ్యం సరిపోవు నాకు అంటాడు. అని అయితే మరణాన్ని ఆపేసి అంటాడు. మరణాన్ని ఆపాలంటే నాకు శక్తి లేదండి, నా మీద ఇంకో అధికారి ఉన్నాడు, ఆయన చెప్పినట్టు నేను చేయాలి తప్ప నా సొంతగా నేనేం చేసేది లేదు ఇక్కడ, నా మీద అధికారి ఉన్నాడు, ఆయనతో పోయి యుద్ధం చేయమని చెప్తాడు. ఎక్కడున్నాడు ఆయన చెప్పండి నేను పోతా అంటాడు. ఆయన ఎక్కడ వైకుంఠంలో కూర్చో ఉంటాడే, ఆయన పేరు విష్ణుమూర్తి అని చెప్తాడు. అయితే నేను అక్కడికే పోతా అంటాడు. పోతూ ఉంటే దారిలో వేరే వాళ్ళు చెప్తారు, లేదు లేదు ఆయన భూమి మీదే కూర్చో ఉన్నాడు, అక్కడ లేడు, ఇప్పుడు వైకుంఠంలో లేడు ఆయన, భూమి మీద వచ్చేసి నరకాసురుడితో యుద్ధం చేస్తున్నాడు ఇప్పుడు, అక్కడికి పోమని చెప్తారు. వెంటనే ఈ ఈయన బలం వల్ల అందరూ స్నేహితులే ఈ మురాసురుడికి. వచ్చేసేసి నరకాసురుడు చెప్పేసి నేను చేస్తాను నీ తరఫున యుద్ధం, నేను పోయి యుద్ధం చేస్తాను, నేను పోతాడు యుద్ధానికి. యుద్ధంగానే యుద్ధం చేస్తుంటే తెలిసిపోతుంది కృష్ణ పరమాత్మ వీడు వరం పొందిన వాడిని అర్థం అయిపోతుంది.
అని అంటే రాగానే, ఓహో నన్ను చూసి భయపడుతున్నావా నువ్వు, నీ గుండె చూడు ఎలా కొట్టుకుంటున్నాదో నన్ను చూడంగానే అని చెప్పి రెచ్చగొడతాడు. అప్పుడు వాడు వాడి చేయి తీసుకుపోయి వాడి గుండె గుండె మీద చేయి పెట్టి నాకేం భయం లేదు అంటాడు. వెంటనే చక్రం వేసి ఖండించేస్తాడు శిరస్సును. అలా సంహరిస్తాడు. అంటే ఆయన ఇంకా దానవులకు తెలిసే ఛాన్సే లేదు. భగవతత్వాన్ని అర్థం చేసుకునే అవకాశము వాళ్ళకి అస్సలు ఉండదు. అసలు విష్ణుమూర్తి ఎవరని కూడా అడుగుతాడు. అంత అంత ఇదిగా అడిగాడు మురాసురుడు. ఇంకా నరకాసురుడు వీళ్ళంతా రాక్షసులు జన్మ ఎత్తిన వాళ్ళంతా కూడా వాళ్ళందరూ కూడా పరమాత్మ తత్వం తెలుసుకోలేక మరణించిన వాళ్ళే. కాబట్టి ఇటువంటి విషయం చెప్తున్నాడు అర్జునుడు కూడా. స్వామి భగవాన్, ఇక్కడ భగవంతుడు అని పిలుస్తున్నాడు. భగవంతుడు ఎందుకు పిలుస్తున్నాడు? భగవంతుడికి ఏం ఆరు లక్షణాలు ఉన్నవాడు భగవంతుడు, భగము కలవాడు భగవంతుడు. ఆ భగము ఏంటది? ఐశ్వర్యము, యశస్సు, ధర్మము, మళ్ళీ జ్ఞానము, వైరాగ్యము, వీర్యం. ఈ ఆరు లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు భగవంతుడు. అందుకని ఈ ఆరు లక్షణాలను చూపిస్తున్నాడు విభూతిలో. కాబట్టి స్వామి నీకు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఓ భగవంతుడు అని పిలుస్తున్నాడు. మరియు కేశవ అన్నాడు. కేశవ అంటే కా అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, ఈశ అంటే రుద్రుడు. అంటే సృష్టి స్థితి లయలు చేసేంత సామర్థ్యం గల ఓ కేశవ అని మామూలుగా అర్థం. కేశుడు అని కేశిని ఒక రాక్షసుని సంహరించాడు, అందువల్ల కేసి కేశవ. కానీ అర్థం ఇక్కడ ఇక్కడ చెప్తున్న అర్థం ఏంటంటే త్రిమూర్తులను త్రిమూర్త్యాత్మకంగా ఉండి మూడు పనులు నువ్వే నిర్వహిస్తున్నావు చెప్పాడు కదా ముందే ఆయన. ఇవన్నీ నేనే, నా వల్లే జీవులు ఉద్భ ఉద్భవిస్తున్నాయి, నా వల్లే లయం చెప్పాడుగా అంతా మొత్తం. అదే ఇప్పుడు ఆ పాయింట్ చెప్తున్నాడు. కేశవ అని అందుకు పిలుస్తున్నాడు. నువ్వు ఆ మూడు చేసే శక్తి నీకే ఉంది స్వామి అని చెప్పి స్తోత్రం చేస్తున్నాడు అర్జునుడు పరమాత్మ గురించి ఈ శ్లోకంలో. కాబట్టి చెప్పే ఏం చెప్పాడు ఈ శ్లోకంలో మొత్తం మీద? స్వామి నువ్వు నాకేమేం చెప్తున్నావో అదంతా నిజము, నాకు నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అంతేకాకుండా నువ్వు త్రిమూర్తి స్వరూపంగా ఉండి ఈ సృష్టి స్థితి లయలు చేస్తున్న విషయం అర్థం అయిపోతున్నది. నువ్వే భగవంతుడి విషయం అర్థం అవుతున్నది. కానీ ఈ విషయం అర్థం నువ్వు చెప్తున్నప్పుడు అర్థం అవుతోంది, కానీ ఈ విషయాన్ని దేవతలు కూడా తెలుసుకోలేరు, అటు రాక్షసులు అసలు తెలుసుకోలేని విషయాన్ని ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు అర్జునుడు. ఇంకా పదిహేనవ శ్లోకం. స్వయమేవాత్మనాత్మానం వేత్థం త్వం పురుషోత్తమ భూత భావన భూతేశ దేవదేవ జగత్పతే. మనకి ఈ శ్లోకంలో కూడా అర్జునుడు స్తోత్రం చేస్తున్నారు. పురుషోత్తమ, పురుషుల్లో శ్రేష్టమైన వాడా, విశ్వానికంతా అతీతమైన శక్తి ఉన్నవాడు కాబట్టి ఆయన అందరిలోకి గొప్పవాడు. కాబట్టి పురుషోత్తమ మరియు భూత భావన, భూతములందరినీ కలిగించిన వాడి నువ్వే. సర్వ జీవరాశి నీలోంచి వచ్చేసింది. అటువంటి ఆఖరకు పంచభూతాలతో సహా అన్ని కూడా జీవ సమస్త జీవము నీలోంచి వచ్చింది. భూతేశ, అన్ని జీవుల మీద అధికారం నీకే ఉంది, నువ్వే దాన్ని మా పట్టుకొని నడిపిస్తున్న వాడు నువ్వే. భూతేశ. దేవదేవ, దేవతలకే దేవుడైన వాడివి, దేవతల చేతే ఆరాధించబడేవాడివి. అలాంటి ఓ తండ్రి జగత్పతే, జగత్తుకంతుడికి పతి, ఈ జగత్తునంతా పరిపాలన చేస్తున్న వాడు నువ్వే. అటువంటి ఓ స్వామి, ఇప్పుడు ఇన్ని ఉన్నాయి విషయాలు నీ దగ్గర, ఇన్ని విషయాలు ఏమున్నాయి? ముందు చెప్పిన శ్లోకంలోనూ ఉన్నాయి. పరమాత్మ, పరబ్రహ్మ, పర పరంధామ అవన్నీ ఆ శ్లోకంలోనూ వివరంగా చెప్పాడు. తాను పరమాత్మ ఏం చెప్పాడు అవన్నీ రిపీట్ చేస్తున్నాడు. ఆ అర్జునుడు ఎంత గొప్ప శిష్యుడు అంటే అంత గొప్ప శిష్యుడు. ఆయన నోట్లోంచి ఏదొచ్చిందో ప్రతిదీ తను చెప్తున్నాడు. కాబట్టి అటువంటి అన్ని లక్షణాలు కలిగిన విభూతి కలిగిన ఓ స్వామి, నువ్వు పురుషోత్తముడివి, నువ్వే సర్వ జీవరాశికి వాసుదేవుడు కదా. ముందు చెప్పాడుగా, నేను వాసుదేవుడిని ఎవరు తెలుసుకుంటున్నాడో వాడు నిజమైన భక్తుడని చెప్పాడు. అందుకే ముందు చెప్తున్నాడు, భూత భావన, సర్వ జీవరాశికి ఆధారభూతం నువ్వే, అవి రావడానికి కారణం నువ్వే. భూతేశ, అన్ని జీవరాశి మీద అధికారం నువ్వే, ఈశుడు నువ్వే, శాసించేవాడి నువ్వే, అంద అటువంటి వాడివి. దేవదేవ, దేవతలందరికీ దేవుడైన వాడివి. మరియు జగత్పతే, ఈ జగత్తంతా పరిపాలన శక్తి గలవాడు అని చెప్పి అన్ని పదాలు ఆయన చెప్పినవన్నీ చెప్పేశాడు. చెప్పి ఇప్పుడు అంటున్నాడు, స్వామి ఇప్పుడు నీ ఇట్లాంటి వాడివి, నీ గురించి ఎవరు చెప్తారు, ఎవరు చెప్పగలరు, ఎవరు నీ తత్వాన్ని అర్థం చేసుకోగలరు? అది ఎవరికి సాధ్యమవుతుంది అసలు? ఎవ్వరికి సాధ్యం కాదు. కాబట్టి స్వయమేవాత్మ ఆత్మానం, నీ గురించి నువ్వే చెప్పాలయ్యా, ఇంకెవరు చెప్తారు? నీ గురించి నీకు తెలిసినంత ఇదిగా మాకేం తెలుస్తుంది? మేమంతా నీలోంచి వచ్చిన వాళ్ళు, సర్వజీవులు నీలోంచి వచ్చా, ఈ సర్వజీవులు నీ చేత శాసించబడుతుండా, ఎలా తెలుస్తుంది మాకు నీ గురించి? నువ్వు చెప్తా పోతే ఎవరు చెప్తారు మాకు? అది నీ వివరంగా చెప్పాల్సిన వాడు నువ్వే, అంతే తప్ప మేం తెలుసుకోలేం. ఇప్పుడు మనమే ఉన్నాము, మన తండ్రి చిన్నప్పటి పుట్టినప్పటి నుంచి ఏమేమి తిన్నాడు ఏమేమి మనకు తెలుసా? మన తండ్రి గురించి మనకేం తెలియదు. మనం చెప్పమంటే ఎక్కడ చెప్తాము? మన తండ్రి మనకి ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ గా చెప్పుంటాడు, ఆయన చదువుకున్నది, విద్యాభ్యాసం ఎక్కడెక్కడ చదివింది, ఏ విధంగా ఆ విద్యాభ్యాసం కూడా ఏ రోజు ఎవరితో మాట్లాడి ఎంత ఉండవుగా, మనకేం తెలియదు. మనకేం తెలుసు? కేవలం ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుస్తాయి. ఆయన ఏ డిగ్రీలు చేశాడు, ఏ ఉద్యోగం చేశాడు, ఎంత సంపాదించాడు, ఈ కొన్ని కొన్ని తెలుస్తాయి, అన్ని తెలియదు. సంపాదన కూడా అంతా తెలియదు, కొద్దిగా తెలుస్తుంది. మన భూమి మీద ఉండే మన గురించే, మన తండ్రి గురించే, మనతో పాటు ఉన్న వ్యక్తుల గురించే మనకు సంపూర్ణంగా తెలియదు. అలాంటి ఇంకా పరమాత్మ గురించి ఏం తెలుస్తుంది? అసలు తెలియడానికి ఛాన్సే లేదు.
ఇప్పుడు ఆయనతో ఇంకోళ్ళు ఉంటే ఆయన ఆయనలాగా పోస్ట్ చేసేవాళ్ళు ఇంకో ఉంటే వాళ్ళు చెప్తారు ఈయన పోస్ట్ ఇది ఇట్లా ఉంటుంది అని చెప్పొచ్చు. అది లేదు. ఒక విద్వాంసుడు ఉన్నాడు, ఇంకో విద్వాంసుడి యొక్క గొప్పతనం ఏందో ఆ విద్వాంసుడు తెలుస్తుంది. ఆయన ఎంత కష్టపడ్డా ఎంత పైకి వచ్చాడు విషయం ఇంకో విద్వాంసుడికి అర్థం అయిపోతుంది, అబ్బా చాలా కష్టపడి పైకి వచ్చాడు అనేసి. ఇప్పుడు ఈయనకు ఇంకో పోటీదారు లేడు, ఇంకెవరు లేరు పరమాత్మకి. ఎవరు చెప్తారు ఆయన గురించి? ఎవరు చెప్పగలరు ఆయన గురించి? అసలు ఎవరు చెప్పలేరు. ఆయనలాగా ఇంకోటి లేదు కదా విశ్వంలో, ఆయన ఒక్కడే అయిపోయా. ఉండేది విశ్వం. ముందు చెప్తున్నాడు విశ్వం అంతా వ్యాపించిన వాడు నేనే, విశ్వంలో అన్నింట్లో ఉన్నది నేనని చెప్తున్నప్పుడు ఇంకోటి వస్తువు లేనప్పుడు ఎవరు చెప్తారు ఆయన గురించి? ఇంకా ఆయన తప్ప. అందుకని చెప్తున్నాడు అర్జునుడు, నీ గురించి నువ్వే చెప్పాలయ్యా, ఇంకెవరు చెప్తారు? నువ్వు ఇన్ని గొప్ప క్వాలిఫికేషన్స్ పెట్టుకున్న వాడివి, నీ గురించి నువ్వు తప్ప ఇంకెవ్వరు చెప్పలేరు, కాబట్టి నువ్వే చెప్పు నాకు. ఇప్పటిదాకా చెప్పాడు కానీ ఇంకా అడగబోతున్నాడు అర్జునుడు. ఇప్పటిదాకా చెప్పింది ఇంకా కడుపు నిండలేదు, బాగా తృప్తిగా లేదు, ఇంకా బాగా తెలియాలి పరమాత్మ గురించి. ఎందుకంటే ఆ తత్వము అంతులేనిది, అనంతమైన శక్తి అది. అనంతమైన శక్తి గురించి కొద్దిగా చెప్తే ఏమర్థమవుతుంది? అందుకని అడుగుతున్నాడు, స్వయమేవాత్మానాత్మానం, నీ గురించి నువ్వే స్వయంగా నీ గురించి నువ్వు చెప్తేనే అర్థమవుతుంది కదా స్వామి, నువ్వు ఇంత గొప్పవాడి కాబట్టి నీ గురించి నువ్వే చెప్తేనే మాకు అర్థం అవుతుందని చెప్పి వినయంగా ఒక శిష్యుడు ఏ విధంగా ఒక గురువు దగ్గర ప్రవర్తించాలన్న విషయాన్ని ఇంత చక్కగా ఆయన చెప్పిన దాన్ని అంతా గుర్తు పెట్టుకొని మళ్ళీ అవే విషయాలు చెప్పి దాంట్లో ఉండే గొప్పతనంతో తాను నమ్ముతున్నానని చెప్తూ ఇంత వినయాన్ని ప్రకటిస్తున్నాడు శిష్యుడిగా అర్జునుడు. ఈ విధంగా మనకి ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో పదవ అధ్యాయం విభూతి యోగంలో పద్నాలుగు పదిహేను శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. కృష్ణార్పణం.